హాయ్ గాయ్స్, హలో, నేను మీ అంజలి. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ కోసం అయితే మేము హాఫ్ కేజీ అయితే మటన్ తెచ్చాము. ఆ మటన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉడికిస్తున్నామండి. మటన్ అయితే బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. మటన్కి అయితే కొంచెం టైం పడుతుందండి. చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి మటన్ అయితే. మటన్ కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మటన్ కర్రీ కోసం అయితే అండి టమాటాలు అయితే ఒక 4 టమాటాలు పేస్ట్ లా చేసి పెట్టుకున్నాను. ఇంకా అయితే కొత్తిమీర అండి. ఇప్పుడు మనం మటన్ అయితే అండి బాగా ఉడికింది. ఇప్పుడు అయితే మటన్ దింపి కర్రీ స్టార్ట్ చేద్దాం. పొయ్యి పైన అయితే ఇంకొక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఇప్పుడు మనం ఆయిల్ వేద్దాం. నూనె కొద్దిగా వేడిన తర్వాత 3 లవంగా, 3 అయితే చెక్క అయితే వేద్దామండి. లవంగా చెక్క కొద్దిగా వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేద్దాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేద్దాం. అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న మటన్ అయితే వేద్దామండి.
మటన్ వేసాం కదండి, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఒక 5 నిమిషాలు ఈ మటన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మటన్ అయితే అండి ఒక 5 నిమిషాలు వేగాక ఇందులో మనం పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ అయితే వేద్దాం. టమాటా పేస్ట్ వేసాం కదండి, ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినంత సాల్ట్ అయితే వేద్దాం. మనం టమాటా పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినంత సాల్ట్ అయితే వేద్దాం. ఇప్పుడు ఇందులో మనం పసుపు అయితే వేద్దామండి. కారం వేసిన తర్వాత కొద్దిగా మటన్ మసాలా వేద్దామండి. ఇప్పుడు అయితే అండి దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేసాం కదండి, ఒక 2 నిమిషాలు
ఫ్రై చేసిన తర్వాత తగినంత వాటర్ అయితే వేద్దాం. తగినంత వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండడం వలన ఆ ఉప్పు కారం మసాలా అనేది బాగా మిక్స్ అవుతూ ఉండిద్ది. బాగా మిక్స్ చేసిన తర్వాత గిన్నె పైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేయాలి.
కూర అయితే అండి ఉడికిందో లేదో మూత తీసి చూద్దామండి. మటన్ కూర అయితే ఉడికిందండి. ఇప్పుడైతే కూర దింపేద్దాం.
మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాం. స్మెల్ అయితే చాలా బాగుందండి. మటన్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. అయితే చాలా బాగుందండి. మటన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము నెక్స్ట్ టైం కుక్ చేయాలో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.